అల్లూరి జిల్లా మారేడుమిల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి రవాణా చేస్తున్న ఇద్దరు మహిళలు సహా ముగ్గురిని పోలీసులు పట్టుకున్నారు. వారి నుంచి నూట యాభై కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన ఇద్దరు మహిళలు ఒడిశా సరిహద్దులో గంజాయి కొనుగోలు చేసి ప్రయాణికుల్లా కారులో వస్తుండగా పట్టుకున్నారు. బైక్పై ఎస్కార్ట్ వస్తున్న ఓ వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నారు.
ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులతో వీళ్ళు లింక్ చేసుకొని ఇక్కడ తక్కువ కాస్ట్కి, తక్కువ ప్రైస్కి గాంజాను కొని ఢిల్లీ లాంటి మార్కెట్లో ఎక్కువ కాస్ట్కి అమ్మి దాంతో వ్యాపారం చేయడానికి వీళ్ళు ఇక్కడ ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చారు. సో ఇందులో మనకి ఇద్దరు లేడీస్ ఉన్నారు, ఒక జెంట్ ఉన్నారు. సో ఇందులో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వీళ్ళు వీళ్ళు మాత్రమే రాకుండా వీళ్ళతో ఒక చిన్న పిల్లలు ఉంటారు కదా, వీళ్ళతో ఒక పిల్లలు, చంటి పిల్లలు కూడా తీసుకోవడం జరిగింది. ముగ్గురు చంటి పిల్లలు అండి. ఇక్కడ కనిపిస్తున్న మన ఇద్దరు లేడీస్ ఉన్నారు కదా, ఆ ఇద్దరు లేడీస్ తాలూకా పిల్లలే ముగ్గురు చంటి పిల్లలు. ఒక ఇలా ఎందుకు వీళ్ళు వచ్చారంటే ఒక లేడీస్ చిన్నపిల్లలు వెళ్ళే కార్ని మనం యూజువల్ గా సస్పిషన్ చెయ్యం. అంటే మనం యూజువల్ గా దాంట్లో ఏం ఉండదులే, లేకపోతే ఆ కార్లో ఫ్యామిలీ వెళ్తున్నారులే అనే ఉద్దేశంతో మనకి ఎటువంటి అనుమానం రాదు.